ఫ్రెండ్స్, మన దేశంలో మగవాళ్ళు ఎందుకని మొలతాడు కట్టుకుంటున్నారో మీకు తెలుసా? డీటెయిల్ గా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. మొలతాడు మగవాళ్లే కాకుండా కొన్ని ప్లేసెస్ లో ఆడవాళ్ళు కూడా కట్టుకుంటారు. దీని వెనకాల చాలా రీజన్స్ ఉన్నాయి. అకార్డింగ్ టు ఆయుర్వేద, మన నాభి చుట్టూ ఉన్న ప్లేస్ అనేది చాలా పవర్ఫుల్. ఎందుకంటే అక్కడ మణిపుర చక్ర ఉంటుంది. సో అక్కడ తాడు కట్టడం ద్వారా ఎనర్జీ అనేది బ్యాలెన్స్ అవుతుంది. మొలతాడు అనేది ఒక వార్నింగ్ థ్రెడ్ లాంటిది. మనం ఎక్కువ ఫుడ్ తిన్నప్పుడు మన మొలతాడు అనేది టైట్ అవుతుంది. అంటే మనం ఫుడ్ ని కంట్రోల్ చేసుకోవాలి అని అర్థం. ధర్మశాస్త్రం ప్రకారం మనం ఎప్పుడూ కూడా నగ్నంగా ఉండకూడదు. మనం మన బట్టల మొత్తాన్ని రిమూవ్ చేసినా సరే మనం నగ్నంగా లేనట్టే. ఎందుకంటే మొలతాడు కూడా ఒక క్లాత్ తో సమానం. అందుకే చనిపోయిన వాళ్ళ మీద నుండి మొలతాడుని తీసేస్తారు. మొలతాడు అనేది మనకు ఒక ఎమర్జెన్సీ థ్రెడ్ లాంటిది. ఎప్పుడైనా పొరపాటున పాము, తేలు లాంటి విషపూరితమైన జంతువులు కుట్టినప్పుడు కుట్టిన చోట ఒక థ్రెడ్ లాంటిది కడితే విషం స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడంటే అండర్వేర్స్ యూజ్ చేస్తున్నారు, కానీ ఒకప్పుడు లంగోటీస్ యూజ్ చేసేవారు. ఆ లంగోటీస్ ఆగడానికి మొలతాడుని యూజ్ చేసేవారు. ఇంకా మీకు తెలిసిన రీజన్స్ ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.